Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా friends?
Mommy, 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 mama.
ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే share చేస్తున్నా. మా వాడు డిస్టర్బ్ చేయడానికి రెడీగా ఉంటాడు. మా అమ్మ ఏంది మా అమ్మ చెప్పు ఏంది? మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మా కన్నయ్యతో vlog అయితే షూట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. అండ్ ఈరోజు వచ్చేసి అయితే మా ఇసుకు మా టిఫిన్ వచ్చేసి అయితే రాగి ఇడ్లీ అన్నమాట. అండ్ పిల్లలు అయితే ఇంక వెళ్తారు కదా స్కూల్కి, తొందర తొందరగా నేను టిఫిన్ lunch box అయితే పెట్టి పంపించేసేయాలన్నమాట.
Mommy, da da da.
ఇడ్లీ వెన్న.
అండ్ ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, రాగి ఇడ్లీ అన్నమాట. అండ్ మ్యాక్సిమం అయితే రాగి ఇడ్లీ అయితే పిల్లలు చాలా అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ ఇంకా వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా వాళ్ళు తిన అన్నా కూడా తినిపించాల్సిందే అని చెప్పేసి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా దాంట్లోకి కొంచెం చట్నీ మనం డిఫరెంట్గా చేసుకున్నాం అనుకో ఈక్వల్ అయిపోతుంది అనమాట. అండ్ school స్టార్ట్ అయిన కాంచి అయితే మనకైతే టైం తోటి పని అన్నమాట. ఎందుకంటే పొద్దున్నే లేవాలి అండ్ పిల్లల్ని లేపాలి. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఇంకా కష్టం అన్నమాట. వాళ్ళను హ్యాండిల్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకోవాలన్నమాట. ఓన్లీ వంట కార్యక్రమం దాకానే వాళ్ళు పోయేసరికి ఇంట్లో అయిపోతూ ఉంటాయి. ఇంకా మిగతా పనులన్నీ వాళ్ళు పోయిన తర్వాత చేసుకోవాలంటే చాలా కష్టము. మా బుడ్డోని పట్టుకొని అయితే అటో ఇటో టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. ఒకవేళ నేను పొద్దున్నే ఫైవ్ థర్టీకి ఓన్లీ ఫోర్ థర్టీకి అట్లా లేచిన అనుకో, మా కన్నయ్య అంతే ఇంక లేచిన ఆయనకు వస్తూ ఉంటాడు అనమాట.
హాయ్
హాయ్
హాయ్ హాయ్.
అమ్మో దారా వామ్మో ఎన్ని యాక్షన్స్. యాక్షన్ చేయమంటే బాగా చేస్తాడు కన్నయ్య. గుడ్ మార్నింగ్ చెప్పు.
కానీ గుడ్ మార్నింగ్ చెప్పు, కానీ గుడ్ మార్నింగ్ చెప్పు.
బ్యాడ్ చెప్పు కానీ గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. Hi friends, hi friends, hi hi.
I I I I bye bye bye.
మళ్ళీ అప్పుడే బాయ్ రా. హాయ్ హాయ్ చెప్పు.
అలా ఉంటుంది అనమాట మా కన్నయ్యతో. పొద్దు పొద్దున్నే అల్లరి మామూలుగా ఉండదు. వాడు పొద్దున్నే నా నేను ఎప్పుడు లేస్తా వాడు అప్పుడు లేస్తాడు. నేను బయట ఊడ్చి వాటర్ చల్లుతూ ఉంటే మంచిగా మెట్ల మీద కూర్చొని వచ్చిపోయేటోళ్ళకి హాయ్ బాయ్ చెప్పుకుంటూ ఉంటాడు అనమాట. ఇంట్లోకి రాగానే ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళని లేపి అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పల్లి చట్నీ అయితే మొత్తానికైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. అండ్ మా పెద్దోడికైతే పల్లి చట్నీ అంటే చాలా ఇష్టం అన ఇష్టం అనమాట. ఎప్పుడు డైలీ పెట్టు పల్లి చట్నీ, ఏ టిఫిన్ల కన్నా పెట్టు తింటూనే ఉంటాడు. అండ్ నాకేమో అట్లా అస్సలు నచ్చదు, దోశకేమో అస్సలు నచ్చదు. ఇంకా దోశ చేసినప్పుడు అయితే పల్లి చట్నీ చేయి పల్లి చట్నీ <laughs> అంటూ ఉంటాడు అనమాట. నాకేమో టమాటా చట్నీ ఇష్టము దోశలకి, అండ్ ఇడ్లీకి అయితేనేమో ఇంకా పల్లి చట్నీయే చేస్తా. అండ్ పల్లి చట్నీ వచ్చేసి అయితే నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే కొత్తిమీర అయితే మంచిగా కొద్దిసేపు అట్లా వాటర్లో వేసి పెడితే దాంట్లో ఉన్న ఇసుక అంతా కిందికి దిగుతుంది అని చెప్పేసి అయితే నానబెట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నా ఫేవరెట్ కరివేపాకు. అండ్ ఈడొచ్చేసి అయితే మంచిగా సియా సీడ్స్ అయితే నానబెట్టేసుకున్నా ఇంకా తాగడం కోసమని. బట్ ఇది అసలు గుర్తుకే ఉండదు. ఆ టిఫిన్ హడావిడిలో పడి వాళ్ళకి తినిపించడం ఇది అది చేసేలోపు అయితే మర్చిపోతా అని చెప్పేసి అయితే ముందుగానే నానబెట్టుకొని పక్కన పక్కనే పెట్టుకున్నాను అన్నమాట. ఇక్కడ తాగేసి అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను అన్నమాట. ఈ మధ్య అసలు గుర్తుకుండట్లేదు ఈ పిల్లల్ని పంపించే కొంచెం. అందులో మళ్ళీ మా చిన్నుగాడికైతే అసలు వాడు బుక్స్ చదువుకోడు, ఏం చదువుకోడు అనమాట. అగో వాడు లేవడం లేటే, వాళ్ళ అన్నయ్య లేచి స్నానం చేసేసరికి వాడు ఇప్పుడు లేచి బ్రష్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. లేచి మళ్ళీ వాళ్ళ తమ్మునితో చేసే పాడిన తర్వాత అప్పుడు బ్రష్ చేస్తూ ఉంటాడు. వానితో ఒక గంట ఒర్రిస్తూ ఉంటాడు. సతాయించిన తర్వాతనే వాడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతాడనమాట. మళ్ళీ బుక్స్ చదువుకోడు, బాటిల్లో వాటర్ పోసుకోడు అస్సలే. మళ్ళీ అవి మనమే వెనుకలు ఉండి చేసి పెడితేనే పోతూ ఉంటారు అన్నమాట. పిల్లలతో అలా ఉంటుంది. కొంచెం మా పెద్దోడు ఈ మధ్య కొంచెం అర్థం చేసుకుంటున్నాడు. అండ్ అంటే ఇక పెరుగుతూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది కదా. అట్లా ఇక్కడ వచ్చేసి అయితే నా చట్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను అన్నమాట. అండ్ జీలకర్ర, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అండ్ కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి అయితే వేసేసుకొని ఇలా చేసుకుంటాను అనమాట. కొత్తిమీర అయినా పుదీనానైనా కరివేపాకు అయితే చాలా వేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు అసలు ఇంత పో కొంచెం వేసినాం అనుకో అసలు అది తీసి మొత్తం పక్కన పెట్టేస్తారనమాట. అందుకని చెప్పేసి అయితే మొత్తం అందులోనే గ్రైండర్ పట్టేస్తూ ఉంటా. అలా చేసినాం అనుకో వాళ్ళకి కూడా ఏమంత టేస్ట్, ఇంకా టేస్ట్ డిఫరెన్స్గా ఉంటుంది కానీ వాళ్ళకి ఏమైనా నమిలినట్టు అది ఇది ఏం అనిపించదు కదా. అందుకని చెప్పేసి అయినా పోపుకు వేసిన కరివేపాకు కూడా వేరు మొత్తం పక్కన పెట్టేస్తూ ఉంటారనమాట. అలా చేస్తారు పిల్లలు. అసలు మా పిల్లలు అయితే తిననే తినరనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మొత్తం అందులోనే వేసేసి చేస్తూ ఉంటాయి. ఇలా నాకు చాలా ఇష్టం అనమాట. ఇట్లా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పుదీనాది అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇక గ్రైండ్కి అయితే పట్టేసుకొని ఇక్కడైతే పోపుకి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అండ్ ఒక్కొక్కరి టేస్ట్లో ఒక్కొక్కలా ఉంటాయి అన్నమాట. మా ఆయనకేమో ఇందులో పోపులో ఎండుమిర్చి ఎక్కువ వేయాలి, అండ్ ఆయనకు వెల్లుల్లి రిబ్బలు ఎక్కువ వేయాలి, కరివేపాకు ఎక్కువ వేయాలి పోపులో. మా పెద్దోడైతే మొత్తం తీసి పక్కన పెట్టేస్తాడు అనమాట. అంటే ఇలా ఒక్కొక్కరి టేస్ట్లు ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. ఇంక మనకైతే ఏం లేదు, ఏది చేస్తే అది తినడమే అనమాట. మొత్తానికైతే వాళ్ళ కడుపులు నింపిన తర్వాత <laughs> ఉన్నదో లేదో ఉంటే ఆ అడుక్కు నేనైతే వేసేసుకొని మొత్తానికి పిల్లలు పోయాక తింటానన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే మొత్తానికైతే రెడీ చేసేసాను. అండ్ పిల్లలకు కూడా టిఫిన్ అయితే పెట్టి ఇచ్చేసాను అనమాట.
Mommy, Mommy, Mommy.
Hi చెప్పుకనే చట్నీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించాలన్నమాట. ఇన్ని రోజు హాలిడేస్ కదా, హాలిడేస్లలో ఇంటి దగ్గర ఉన్న రోజులు అల్లరి చేయకండి, ఎప్పుడెప్పుడు పోతారా స్కూల్, ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని చెప్పేసి అనిపించేది. బట్ ఇప్పుడు ఉండి ఉండి ఇంట్లోకి వచ్చిపోయేసరికి ఒకటేసారి ఏదోలాగా అనిపిస్తూ ఉన్నదన్నమాట. ఏం చేస్తాం, తప్పదు. ఇప్పుడు ఫాస్ట్గా అయితే పెట్టేసి పిల్లల్ని అయితే పంపించేసేయాలి. లంచ్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. చలో ఇక్కడ నుండి అయితే vlog అయితే కంటిన్యూ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళారనమాట. లంచ్ అయితే వాళ్ళతో పాటు పంపించలేదన్నమాట. అండ్ నేను కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టేసి వద్దామని చెప్పేసి అందుకని చెప్పేసి అయితే పంపించలేదు. ఇక్కడ వెళ్ళడానికైతే ఇంకా అన్నం అది ఇది తినేసి ప్రిపేర్ అయ్యి ఉన్నామన్నమాట.
Daddy, Daddy,
lunch తీసుకోవద్దా కన్యా?
Daddy.
ఇక్కడ school దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా ఊరికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అట్లా డిస్టెన్స్ ఉంటుంది అనమాట. అండ్ లంచ్ బాక్స్ తీసుకొని అయితే వచ్చేసాను అనమాట. ఇంకా టైం అయితే అవ్వలేదు. అండ్ సో టైం అయిన తర్వాత అప్పుడు పేరెంట్స్ని అయితే అలో చేస్తారనమాట. ఇది కొత్త school అనమాట. అంటే ఈ ఇయరే స్టార్ట్ అయింది, అంతకుముందే school ఉండే బట్ అది క్లోజ్ ఉండే అనమాట. అంటే వేరే బ్రాంచ్ హన్మకొండది ఇక్కడికి షిఫ్ట్ అయిందనమాట. ఇక్కడ ఈ ఇయర్లోనే ఓపెన్ చేశారనమాట school. And already school start అయినాయి, సిలబసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా అని చెప్పేసి బుక్స్ కోసము అండ్ school డ్రెస్ కోసం అయితే ఫీజు కట్టడం కోసం అని చెప్పేసి అట్లానే మళ్ళీ స్టార్ట్ అయిన కాంచి అసలు school చూడలేదన్నమాట మేము. అందుకని చెప్పేసి చూద్దాం అన్నట్టుగా ఈరోజైతే పిల్లలతో అయితే లంచ్ అయితే పంపించలేదన్నమాట. స్కూల్లోకి వచ్చేసినాము, ఇంకా అప్పటికే లంచ్ బెల్ కూడా అయిందనమాట. ఇక్కడ అంటే ఇంకేమంత ఫెసిలిటీస్ అయితే ఇంకా అవ్వలేదు పిల్లలకి అంతా. ఈ ఇయర్లోనే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకో మొత్తం సెట్ కానికి ఇంకా టూ ఇయర్స్ పడుతుంది అని చెప్పేసి సార్ వాళ్ళు అయితే అన్నారన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా అంటే నర్సరీ పిల్లల వాళ్ళకైతే పేరెంట్స్ వచ్చి ఇట్లా తినిపిస్తూ ఉన్నారన్నమాట. అంటే ఇంత ముందుకు మా పిల్లలు మా లోకల్లోనే స్కూల్కి వెళ్ళేదన్నమాట. ఒక వన్ కిలోమీటర్ అట్లా ఉండేది. నేను ఒక్కొక్క రోజు అంటే ఎప్పుడన్నా మిస్ అయిన రోజు నేనే వెళ్ళి పిల్లలకైతే లంచ్ తినబెట్టి వచ్చేసేదాన్ని అనమాట. ఇప్పుడు అయితే దూరం అనమాట, ఇప్పుడు అసలు రాలేను ఎంత పొద్దునైనా కానీ పిల్లలకైతే బాక్స్ పెట్టియాల్సిందే అనమాట. బట్ ఈరోజు ఏంటంటే school చూద్దాము అట్లనే మాట్లాడదాము అని చెప్పేసి అనుకొని స్కూల్కి అయితే ఇక్కడైతే మా ఆయన నేనైతే స్కూల్కి అయితే వచ్చామన్నమాట. అండ్ సార్ వాళ్ళతో మాట్లాడి అండ్ ఫీజు కూడా కట్టేసినాం అనమాట. మాట్లాడేసి వచ్చి ఇక్కడ వచ్చేసి అయితే మా పిల్లల దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. అండ్ బాక్స్ వచ్చేసి అయితే మా పెద్దోడి దగ్గరే ఉంటుంది. అండ్ పిల్లలు చూడండి ముద్దుగా తింటున్నారనమాట. పెద్దోడికి బాక్స్ ఇచ్చేసి మా చిన్నోడి దగ్గరికి అయితే వెళ్ళాను అన్నమాట. మళ్ళీ మా చిన్నోడి క్లాస్కి అయితే వెళ్ళి అండ్ వానికి కూడా బాక్స్ అయితే ఇచ్చేసి వెళ్ళాను అన్నమాట. ఇంకా వాడైతే అసలు రానివాడు అన్నమాట, నేను తినేదాకా ఉండు మమ్మీ. అండ్ vlog అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Please subscribe to my channel.